ఐఐటి తిరుపతి ఇన్నోవేషన్స్ మరియు ఇంజనీరింగ్ ఎక్సలెన్స్ ను ముందుకు తీసుకెళ్లడానికి పరిశ్రమ మరియు ప్రభుత్వ సంబంధాలను బలపరుస్తుంది శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేట గ్రామంలో ఐఐటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తిరుపతిలో పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో డైరెక్టర్ సత్యనారాయణ మీరేళ్లతో మాట్లాడారు లో మన ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారు ఐఐటీస్ స్ట్రెంగ్త్ ఎక్స్పాండ్ అవుతానండి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ అంటే ఇప్పుడు కొత్త ఐఐటీస్ ఐదు ఐఐటీస్లో అంటే తిరుపతి పాలక్కాడ్ ధార్వాడ్ గోవా గోవా లేదు ఈ పట్టు ఇంకా జమ్మూ అండ్ బిలాయ్ ఈ ఐదు ఐఐటీస్లో యూనో మొన్న ఇవన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ కొన్ని స్టార్ట్ అయి రెండు స్టార్ట్ అయినాయి టూ థౌజండ్ సిక్స్టీన్లో బ్యాలెన్స్ స్టార్ట్ అయినాయి ఇట్లన్నిటికి రెండు ఫేజ్ కింద డెవలప్ చేస్తున్నారు ఫేజ్ ఏ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినా కన్స్ట్రక్షన్ ఫండింగ్ అంతా ఇది టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఫేజ్ ఏలో కన్స్ట్రక్షన్ అయింది మా క్యాంపస్ మీరు చూ చూసే క్యాంపస్ ఫేజ్ ఏ మేము ట్వంటీ ట్వంటీ టూలోనే మోస్ట్లీ కంప్లీట్ చేస్తాం ట్వంటీ త్రీలో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం ఫేజ్ ఏ అయిపోయింది అప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేసింది టూ థౌ వన్ థౌసండ్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి ఫెసిలిటీస్ హాస్టల్స్ ఏంటి ల్యాబ్స్ ఏంటి హౌసింగ్ ఏంటి మా స్టాఫ్కి ఫ్యాకల్టీకి హౌసింగ్ వన్ థౌజండ్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి అప్పుడు సపోర్ట్ చేశారు ఆల్మోస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ మొత్తం ఏంటి కన్స్ట్రక్షన్కి ఏంటి తర్వాత ఏమో ఎక్విప్మెంట్ అండ్ ఫర్నిచర్కి ఏంటి తర్వాత రన్నింగ్ కాస్ట్ మా శాలరీస్ రికరింగ్ కాస్ట్ ఇంటికి కలిపి ఫేజ్ ఏ లో పద్నాలుగు వందల నలభై నాలుగు కోట్లు పే చేసి ఇచ్చారు మాకు ఇప్పుడు ఫేజ్ బి ఇప్పుడు అనౌన్స్ అయింది మొన్న ఎక్స్పెండి ఫైనాన్స్ మినిస్ట్రీ అప్రూవ్ చేసింది తర్వాత ఏమో క్యాబినెట్ కూడా ఎక్స్ అప్రూవల్ అయింది మొన్న సెవెంత్ ని అది ఈ పట్టు అన్ని ఐఐటిస్ కు కలిపి అబౌట్ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సమ్ క్రోర్స్ ఇస్తున్నారు ఐదు ఐఐటీ మా ఐఐటి తిరుపతికి అయితే దే ఆర్ గివింగ్ అబౌట్ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ క్రోర్స్ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ నైన్ సో ఈ పీరియడ్ లో అనదర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ యాడ్ చేస్తాం థౌసండ్ త్రీ హండ్రెడ్ ఇంటూ ఫైవ్ ఐటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అదే అనౌన్స్మెంట్ అయింది కదా సిక్స్ థౌసండ్ హండ్రెడ్ సో మొత్తం ట్వంటీ నైన్ కల్లా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ కి సరిపడి ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ అవుతాయి మీరు ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు క్యాంపస్కి వచ్చి చూస్తే అది ఎంత కట్టామో దానికి డబుల్ చేస్తాం అకాడమిక్ బిల్డింగ్స్ ఏంటి హాస్టల్స్ ఏంటి లాబరేటరీస్ ఏంటి హౌసింగ్ ఏంటి ఇవన్నీ సో కానీ మాకు మాస్టర్ ప్లాన్ ఐఐటి తిరుపతి మాస్టర్ ప్లాన్ నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఒక థర్ ట్వెల్వ్ థౌజండ్ స్టూడెంట్స్ అవ్వాలని మాస్టర్ ప్లాన్ చేసాం సో అది ఫస్ట్ ప్రాజెక్ట్ ఫేజ్లో సెటప్ అవుతుంది ఫేజ్ ఏ ఫేజ్ బి కంప్లీట్ అవుతే ప్రాజెక్ట్ ఫేజ్ అయిపోతుంది దాని తర్వాత ఏమో స్లోగా ఫండ్స్ వచ్చిన దాన్ని బట్టి రేస్ చేసిన దాన్ని బట్టి ఇంక్రీజ్ అవుతాం బట్ వీ హ్ ప్లాన్ ఓవర్ టైమ్ పన్నెండు వేల మంది కి క్యాంపస్ క్రియేట్ చేయాలని అది ముప్పై ఏళ్ళు పట్టవచ్చు నలభై ఏళ్ళు ఇప్పుడు పాత ఐఐటీలు ఉన్నాయంటే దేవ్ టేకెన్ ఎనీవేర్ ఫ్రమ్ సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ టు గెట్ టు దట్ స్టేజ్ సో దిస్ ఇస్ ది ప్లాన్ అండ్ ఐఐటి తిరుపతిలో వేరియస్ చాలా అదర్ ఇనిషియేటివ్స్ స్టార్ట్ అవుతున్నాయి బోత్ ద నేషనల్ లెవెల్ అండ్ స్టేట్ లెవెల్ ఇప్పుడు మొన్న మీరు క్లెస్లో మళ్ళీ అది చూసుంటారు విత్ కియా మోటర్స్ వీ హ్యాడ్ అన్ అగ్రిమెంట్ లాస్ట్ వీక్ అది దే వాళ్ళు మాతో వచ్చి క్లోజ్గా దేవ్ ఐడెంటిఫైడ్ వర్క్ క్లోజ్లీ విత్ ఐటి తిరుపతి వన్ ఆఫ్ ది మేజర్ ఇనిషియేటివ్స్ సెటింగ్ అప్ ఆఫ్ మేకర్స్ ల్యాబ్ మేకర్స్ ల్యాబ్ ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా ఒక ఐడియా ఉంటే ఏదర్ ఫర్ ఎ ప్రోడక్ట్ ఆర్ ఎ సర్వీస్ వాళ్ళు ఐడియాని ఎంచి అది నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళటానికి ఏదర్ ఆ ప్రోడక్ట్ తయారు చేసి లేకపోతే ఆ సర్వీస్ని హౌ డు యూ ఇట్ ఫార్వర్డ్ దానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి దానికి ఇప్పుడు మేకర్స్ ల్యాబ్ ఉంటాయంటే దాంట్లో సాఫ్ట్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి తర్వాత ఏమో హార్డ్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి మెకానికల్ ఇప్పుడు వెదర్ ప్లేనింగ్ ఎక్విప్మెంట్ కట్టింగ్ త్రీ డి ప్రింటింగ్ ఎక్విప్మెంట్ దెన్ ఎలక్ట్రానిక్స్ ఆర్ అసోసియేటెడ్ విత్ ఇట్ అవన్నీ వాళ్ళు వి సెట్ ట్రైన్ టు ఇట్ అప్ ఇన్ సచ్ వే మా స్టూడెంట్స్ ఏ కాదు బయట స్టూడెంట్స్ కూడా బయట కాలేజీ స్టూడెంట్స్ ఏంటి స్కూల్ స్టూడెంట్స్ ఏంటి ఆర్ ఈవెన్ జనరల్ పబ్లిక్ వాళ్ళకి ఐడియా వస్తే వాళ్ళు వచ్చి ఈ ఫెసిలిటీస్ యూస్ చేసి ఆ ప్రోడక్ట్ క్రియేట్ చేయటం అది చేయవచ్చు సో దట్ ఈస్ వాట్ ఎ మేకర్స్ ల్యాబ్ ఇస్ సో వీళ్ళు ఇచ్చిన కియామోటర్స్ అగ్రేట్ ఓవర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక ముప్పై ఐదు కోట్ల దాకా దే ఆర్ రెడీ టు ప్లానింగ్ టు ఇన్వెస్ట్ ఇన్ ఐఐటి తిరుపతి ఫర్ వేరియస్ యాక్టివిటీస్ మేకర్స్ ల్యాబ్ ఒక మేజర్ యాక్టివిటీ అది కాకుండా స్కాలర్షిప్స్ స్టూడెంట్స్ ఇంటర్న్షిప్స్ తర్వాత ఏమో కోర్స్ టైలర్ మేడ్ కోర్సెస్ ఫర్ మ్యాను ఆటోమొబైల్ రిలేటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి స్కిల్ ఎన్హాన్స్మెంట్కి They also want to create uh, uh, tie-ups with Korean universities. initiatives initiatives, initiatives, they want to work closely with IIT uh, Tirupati. So that is one major initiative. Alagay, there is uh, at the state level, our Honorable Chief Minister wants to create a very strong innovation ecosystem. Innovation ecosystem means, Makers Lab, facilities, because going from ఐడియా ఎవరికో ఐడియా వచ్చిన తర్వాత ప్రొడక్ట్ చేసి దాన్ని ఏమో మార్కెట్లోకి స్టార్ట్అప్ కింద చేసి మార్కెట్లోకి తీసుకెళ్ళి దానికి ఫండింగ్ ఎన్ని లీగల్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ప్రొటెక్షన్ ఫండింగ్ ఇవన్నీ చాలా చేయాలి దానికి సో దానికి సపోర్ట్ చేయడానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి స్టేట్ అంతా అని సో మన టాటా వరల్డ్ తోటి టైప్ టైఅప్ పెట్టుకుని రతన్ టాటా గారు పేరు మీద రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు ద హబ్ మెయిన్ లొకేషన్ విల్ బి అమరావతి కానీ ఫైవ్ స్పోక్స్ క్రియేట్ చేస్తున్నారు స్టేట్ అంతాని అంటే జోగ్రఫికల్ గా డిస్ట్రిబ్యూట్ చేసి విశాఖపట్నంలో స్పోక్ కాకినాడలో ఒకటి విజయవాడ ఒకటి తిరుపతి ఒకటి అనంతపూర్ సో ఈచ్ స్పోక్ హ్యాండిల్స్ ఫోర్ టు ఫైవ్ డిస్ట్రిక్ట్స్ చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్ కి సో తిరుపతి హబ్ స్పోక్ కి ఒక్కో స్పోక్ కి దే హ్యావ్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ అండ్ నాలెడ్జ్ పార్ట్నర్ తిరుపతి హబ్ కి నాలెడ్జ్ పార్ట్నర్ ఐటి తిరుపతి పెట్టారు సో మీ విల్ బి వర్కింగ్ విత్ ది ఇన్ ద హబ్ విత్ ది ఇనిషియేటివ్ అలాగే ఇండస్ట్రీ పార్ట్నర్స్ పెట్టారు అదాని అదానీస్ ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ దగ్గర దగ్గర అవుతుంది కదా సో అదానీస్ అండ్ దెన్ వాట్ ఈస్ దట్ అమర్ రాజా అమర్ రాజా ఇండస్ట్రీ చాలా ఉంది కదా చుట్టుపక్కల తర్వాత ఏమో నవయుగ కన్స్ట్రక్షన్ కంపెనీ సో వీళ్ళు దేర్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ వాళ్లే కాదు వరల్డ్ కూడా వీల్ స్లోలీ బి బ్రింగింగ్ ఇన్ అదర్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ బట్ దీస్ ఆర్ ది స్టార్టింగ్ సీడ్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ ది ప్లాన్ ఈజ్ టు స్టార్ట్ ఇన్ ద టెంపరీ సెట్ లొకేషన్ లో స్టార్ట్ చేసే యాక్టివిటీస్ ఓవర్ టైమ్ బిల్డ్ నెక్స్ట్ త్రీ ఇయర్స్ లో టు బిల్డ్ ఎ బిగ్ ఫెసిలిటీ ఫర్ పీపుల్ టు కమ్ అండ్ యూస్ దిస్ ఫెసిలిటీ ఫర్ ఇన్నోవేషన్ యాక్టివిటీస్ అది కలెక్టర్ గారు ఈస్ బీన్ టు ఐడెంటిఫై యో ప్లేస్ సో వి హ్ బీన్ హ్యావింగ్ డిస్కషన్స్ కలెక్టర్ తోటి తర్వాత హబ్ తోటి సో దే వాళ్ళందరూ దేవ్ డిసైడెడ్ ఐది తిరుపతి నుంచి టెంపరీ ఫెసిలిటీ మేము ఆఫర్ చేస్తున్నాం ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలని తర్వాత ఏమో విల్ ప్లాన్ అ బిగర్ ఫెసిలిటీ ఎక్కడ కట్టాలి మేము ఇక్కడ మాది నైన్టీన్ ఏకర్స్ వీ హ్ ఎలొకేటెడ్ ఇప్పుడు మా క్యాంపస్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఎయిట్ ఏకర్స్ హైవే కి మౌంటైన్ కి మధ్యలో వీ హైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ ఏకర్స్ దగ్గర దగ్గర మౌంట్ రోడ్ కి అవతల వీ హ్ నైన్టీన్ ఏకర్స్ ఆ నైన్టీన్ ఏకర్స్ మేము ఇన్నోవేషన్ పార్క్ రీసెర్చ్ కమ్ ఇన్నోవేషన్ పార్క్ క్రియేట్ చేద్దాం అని అట్టు పెట్టాము ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక చిన్న ఇంక్యుబేషన్ సెంటర్ ఉంది ఫర్ ఫుడ్ టెక్నాలజీ Uh, under PMFE Prime Minister's formulation of micro enterprises <coughs> program law, we have created a small food technology incubation center. We have set up lines for uh, uh, mango, for tomato and for citrus fruits. Farmers who have equipment used, they can create products. Uh, that is the idea. So various innovation activities will take place there. Uh, this budget law, sanctioned budget law, మా ఇన్నోవేషన్ రీసెర్చ్ పార్క్ కూడా శాంక్షన్ చేశారు ఒక లక్ష యాభై వేలు స్క్వేర్ ఫీట్ ఫెసిలిటీ క్రియేట్ చేయడానికి టు స్టార్ట్ ది ఇన్నోవేషన్ రిసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ యాక్టివిటీస్ సో అది కూడా శాంక్షన్ చేయించాం ఇన్ అడిషన్ టు ది బిల్డింగ్స్ సో ఇవన్నీ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ లో మా ఫెసిలిటీ వస్తుంది ప్రాబిలీ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ వర్డ్ యాక్టివిటీస్ కూడా అక్కడ స్టార్ట్ అవుతాయి సో విల్ ట్రై టు క్రియేట్ ఎ బిగ్ ఈకో సిస్టమ్ అంటే మా స్టూడెంట్సే కాకుండా College NT School NT, Koda, they should be able to come and use this, or also in general public, they have an idea they want to say. So these are all some of the uh, big initiatives. Alagay Chala national missions. We have the uh, uh, national mission on interdisciplinary cyber physical systems. Our mission low market technology innovation hub, right? 25 technology innovation hubs they set up across the country. Uh, అందులో ఆ ట్వంటీ ఫైవ్ లో ఒకటి ఐడి తిరుపతిలో పెట్టారు దిస్ ఇస్ ఆన్ వర్ దే కాల్ పీ పొజిషనింగ్ అండ్ ప్రిసిషన్ టెక్నాలజీస్ అంటే బేసిక్లీ ద బ్రాడ్ ఏరియా పొజిషనింగ్ నావిగేషన్ టైమింగ్ టెక్నాలజీస్ సో అది హండ్రెడ్ క్రోర్స్ ఇనిషియేటివ్ అది ఇప్పుడు మొన్న ట్వంటీ ట్వంటీ టూ డిసెంబర్ లో జియో స్పెషల్ పాలసీ అనౌన్స్ చేశారు కొత్త జియో స్పెషల్ పాలసీ ఆ డేటా అంతా బాగా ఫ్రీ అప్ చేస్తారు ఇది వరకు చాలా రెస్ట్రిక్షన్స్ ఉండి ఎలా యూస్ చేయాలి ఆ డేటా ఈ జియోగ్రఫికల్ డేటా అక్యురెసీ ఇదివరకు వర్టికల్ అక్యురెసీ కెనాట్ బి మోర్ దెన్ త్రీ మీటర్స్ హార్జాన్ అక్యురసీ కెనాట్ బి వన్ మీటర్ ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండి అవన్నీ తీసేశారు తీసేసి సో ఈ జియో స్పెషల్ మొన్న బడ్జెట్ స్పీచ్ లో కూడా ఫైనాన్స్ మినిస్టర్ గారు జియో స్పెషల్ పాలసీ గురించి మాట్లాడారు దానికి ఐఐటీ తిరుపతింగ్ బిగ్ సెంటర్ ఇన్ ద కంట్రీ ఫర్ జియో స్పెషల్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఇప్పుడు ఆపరేషన్ ద్రోవణగిరి అని స్టార్ట్ చేశారు ఐదు డిస్ట్రిక్ట్స్ లో ఇండియా అంతా how this geospatial policy opening up will help in economy, livelihoods, uh, whether it's in agriculture, whether it is in uh, logistics, uh, whether it is in skills and all these things. i think it demonstrates the operation dronagiri in patel, either districts in india, the Andhra pradesh or district of patel, in south Andhra pradesh so this operation dronagiri activities, it's being coordinated at the national level. అస్సాంలో ఒకటి మహారాష్ట్రలో ఒకటి తర్వాత హర్యానా ఒకటి ఉత్తరప్రదేశ్ సో ఆల్ దీస్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ రిలేటెడ్ టు జియో స్పెషల్ రిలేటెడ్ వర్క్ బీయింగ్ అలాగే నావిగేషన్ అండర్ వాటర్ నావిగేషన్ ఇప్పుడు వాటర్ వాటర్లో వెళ్తా ఉంటాయి దెన్ పొజిషన్ మిసైల్స్ కరెక్ట్ గా వెళ్ళి మొన్న స్ట్రైక్స్ అయినాయి కదా సో కరెక్ట్ కరెక్ట్ గా ఎక్కడ పొజిషన్ ఎక్కడికి వెళ్ళి స్ట్రైక్ అవ్వాలి మిసైల్ ట్రాక్ చేయాలి అలాగే సాటిలైట్స్ అన్ని దిస్ ఇస్ ఆల్ పొజిషనింగ్ అండ్ ప్రిసిస్టెంట్ టెక్నాలజీస్ ఆటికే మే బీఆర్ బికమింగ్ మేజర్ సెంటర్ సో అలాగే క్వాంటమ్ మిషన్ లో రీసెంట్లీ దిస్ క్వాంటమ్ మిషన్ క్వాంటమ్ మిషన్ లో వన్ ఆఫ్ ది ప్రాజెక్ట్స్ గోయింగ్ టు బి హియర్ ఇన్ ఐటి తిరుపతింగ్ అబౌట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ టు డ్రైవ్ ది దట్ పర్టికులర్ యాక్టింగ్ ఇన్ క్వాంటమ్ కమ్యూనికేషన్స్ honorable uh, chief minister is now uh, trying to create a quantum valley uh, in uh, amaravati. we are getting associated uh, with the quantum uh, uh, valley that the chief minister is talking about. hydrogen uh, mission, Lokoda, we are getting some projects, uh, various uh, activities. semiconductor mission, india semiconductor mission, they are planning to set up 12 centers of excellence in the country one of the centers probably will be in tirupati. we are discussing in the government with the meti and uh, these people. so uh, so, like, uh, so almost all the national missions have got uh, uh, faculty are, uh, uh, we have about uh, 230 crores of uh, sponsored research. research projects in narendra research projects in narendra campus institute, no? over 200 projects. నడుస్తున్నాయి ఇన్స్టిట్యూట్ లో సో ఫర్ దట్స్ అ వెరీ లార్జ్ నెంబర్ అండ్ వీఆర్ ఆల్సో ట్రైంగ్ టు క్రియేట్ బిగ్ సెంట్రల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఫెసిలిటీ